Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే కోడిగుడ్డు పొరుటు లేదా ఎగ్ బుర్జీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. చాలా చాలా బాగుంటుంది కదా, వేడివేడి అన్నంలోకి, చపాతీ, పుల్కా, రోటీల్లోకి సూపర్గా ఉంటుంది. ఇప్పుడు తయారీ విధానాన్ని చూసేద్దాము. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఈ ఎగ్ బుర్జీకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే నీసు వాసన వస్తుంది కాబట్టి. సో ఆయిల్ వేడెక్కిన తర్వాత అర టీ స్పూన్ జీలకర్ర వేసి కాస్త చిట్పట్లాన్ని ఇవ్వాలి. ఆ తర్వాత 4 పెద్ద ఉల్లిపాయలు తీసుకొని చిన్న ముక్కలుగా తరిగి వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు త్వరగా వేగాలంటే ఒక చిన్న టిప్ అండి, అదేంటంటే కొద్దిగా ఉప్పు వేసినట్లయితే ఇవి చాలా త్వరగా వేగిపోతాయి అన్నమాట. నేనైతే ఇక్కడ ఉల్లిపాయలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి 1 టేబుల్ స్పూన్ దాకా యాడ్ చేశాను. ఇప్పుడైతే కడాయి మీద మూత పెట్టేసి కుక్ చేయండి. మీడియం టు హై ఫ్లేమ్లో ఉల్లిపాయలు బాగా వేగాలి కాబట్టి ఇలా ఉల్లిపాయలు వేగేటప్పుడే మధ్యలో సన్నగా తరిగిన పచ్చిమిర్చిని కూడా ఒక 2 లేదా 3 వేసుకోవాలి. దీనివల్ల మనకి కారం కాస్త తక్కువే పడుతుంది. అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకోండి. కాసేపటి తర్వాత చూసారా, ఉల్లిపాయ ముక్కలు బాగా ఎర్రగానే వేగాయి. ఇప్పుడు ఈ స్టేజ్లో ఒక పావు టీ స్పూన్ పసుపు, కారం 1 టేబుల్ స్పూన్, రుచికి సరిపడా ఉప్పు, వేయించిన ధనియాల పొడి ఒక పావు టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. మనం ముందుగా ఉప్పు వేసాం కాబట్టి కాస్త చూసి వేసుకోవాలండి, లేదంటే బాగా ఎక్కువైపోతుంది. ఇందులో ధనియాల పొడి కూడా పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతేనే వేసుకోండి, లేకపోతే వేయకపోయినా పర్లేదు. ఇప్పుడైతే ఒకసారి బాగా కలుపుకోవాలి ఉల్లిపాయలు ఈ మసాలాలన్నీ కూడా కలిసే విధంగా. ఆ తర్వాత కోడిగుడ్లను పగలగొట్టి వేసుకోండి. నేను ఇక్కడ 4 పెద్ద ఉల్లిపాయలకి 4 కోడిగుడ్లు వాడుతున్నానండి. 4 వేయాలని ఏం లేదు, ఇంకా 2 ఎక్స్ట్రా వేసుకున్నా పర్లేదు అనమాట. సో కోడిగుడ్లని ఎప్పుడైనా సరే సపరేట్గా పగలగొట్టి వేసుకోవడానికి ట్రై చేయండి. ఎప్పుడైనా కోడిగుడ్డు పాడైతే కర్రీ అంతా కూడా వేస్ట్ అయిపోతుంది. మనం డైరెక్ట్గా కర్రీలో పగలగొడితే కనుక, ఇలా పక్కన గిన్నెలో పగలగొడితే అది పాడైనా కర్రీ వేస్ట్ అవ్వదన్నమాట. సో అలా చూసుకోండి. కోడిగుడ్లు పగలగొట్టి వేసిన తర్వాత వెంటనే కలపకుండా ఒక అర నిమిషం పాటు అలా ఉంచండి. ఇది లైట్గా ఉడుకుతూ ఉంటుంది. ఆ తర్వాత మనకి ఇంకా ఈ కోడిగుడ్డు పొరుటు అనేది బాగా రవ్వ రవ్వగా కావాలా అనుకుంటే మాత్రం ఎక్కువగా కలపాలండి. లేదు కాస్త పెద్ద పీసెస్ లాగానే ఉండాలనుకుంటే మాత్రం అక్కడక్కడ కలపండి. అప్పుడు పెద్ద పెద్ద పీసెస్ కింద ఉంటుంది. కొంతమందికి అలా ఇష్టం, కొంతమందికి రవ్వ రవ్వగా ఉంటే ఇష్టం అండి. అంటే ఎక్కువ పొడి పొడిలాడుతూ ఉండాలి. సో నాకు కూడా అలాగే అనమాట. సో అందువల్ల ఎక్కువగా కలిపినట్లయితే ఇలాగ రవ్వ రవ్వగా బాగా పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇక మనం 5-6 నిమిషాల పాటు బాగా ఫ్రై చేయాలండి లో టు మీడియం ఫ్లేమ్లో. అప్పుడు లోపల వరకు కూడా చక్కగా వేగి పొడి పొడిలాడుతూ వస్తుందన్నమాట. ఇక చివరిలో స్టవ్ ఆఫ్ చేసేసుకొని సన్నగా తరిగిన కొత్తిమీరని వేసుకొని బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే egg bhurji లేదా కోడిగుడ్డు పొరుటు రెడీ అయిపోతుంది. దీన్ని వేడివేడి అన్నంలోకి తిన్నా, రాగి సంగట్లోకి తిన్నా, లేదా చపాతీ, పుల్కా, రోటీలోకి తిన్నా అద్భుతంగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.